బంగాళాఖాతంలో ఏర్పడనున్న వాయుగుండం ప్రభావంతో తెలంగాణ మరియు Andhra Pradesh లో పలు జిల్లాల్లో నేడు మరియు రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా తెలంగాణలో ఉత్తర జిల్లాలో అతి భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు ఉన్నాయి. వాతావరణ శాఖ వెల్లడించిన వివరాల ప్రకారం జనగామ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, వరంగల్, హన్మకొండ జిల్లాలో పలుచోట్ల మోస్తారు నుండి భారీ వర్షపాతం కురిసే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో ఏర్పడే వాయుగుండం ప్రభావం Andhra Pradesh లోని కొన్ని జిల్లాలపై కూడా ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా తీర ప్రాంత జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. విజయనగరం, పార్వతీపురం, అల్లూరి, విశాఖపట్నం జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, అదేవిధంగా శ్రీకాకుళం, కోనసీమ, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో పలు ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు పిడుగులతో పాటు వచ్చే అవకాశాలపై ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశలో కదిలి వాయువ్య దాని సమీపంలోని పశ్చిమ మధ్య బెంగా బంగాళాఖాతం ప్రాంతంలో దక్షిణ ఒడిశా, ఉత్తర ఆంధ్ర కోస్తా తీరం సమీపంలో సెప్టెంబర్ ఇరవై ఆరవ నాటికి వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. తదుపరి ఈ వాయుగుండం దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర కోస్తా తీర ప్రాంతాల్లో సెప్టెంబర్ ఇరవై ఏడు నాటికి తీరాన్ని దాటే అవకాశం ఉంది. దీంతో ఇరవై ఆరు, ఇరవై ఏడున భారీ వర్షాలతో పాటు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది వాతావరణ శాఖ.